Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన జీవితాంతం మన లైఫ్ లాంగ్ వచ్చి మనకు ఎక్కువగా అత్యవసరమైనది డబ్బు. ఈ డబ్బు కోసమే మనం పరిగెడుతూ పనిచేస్తూ ఉంటాం, ఎంతో ఆరాటపడుతూ ఉంటాం. పరిగెత్తి పరిగెత్తి సంపాదించినా కానీ 10 రూపాయలు కూడా నిలవలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఎంత కష్టపడినా కానీ దానికి తగ్గ ఫలితం రానప్పుడు ఇలాంటివి చెప్తూ ఉంటామండి. మనకు ఖర్చులు ఎక్కువ, అవసరాలు ఎక్కువ, కానీ ఆదాయం తక్కువగా ఉండేటప్పుడు డబ్బు పరంగా మనం ఎన్నో ఇబ్బందులు అనేది పడుతూ ఉంటాం. ఈ ఇబ్బందులన్నీ తొలగి మనకు ధన ఆదాయం, ధన రాబడి ఎక్కువగా కల్పించే ఒక ఏంజల్ నెంబర్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ నెంబర్ని మీ అరచేతిలో రాసుకున్న పక్షంలో తప్పకుండా మీకు ధన లాభం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా మీరు కోరుకున్న డబ్బు అనేది మీకు ఒక 2 గంటల లోపలే తప్పకుండా వచ్చి తీరుతుందన్నమాట. ఒక మినిమం అమౌంట్ మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ మినిమం అమౌంట్ కోసం మీరు ప్రయత్నించేటప్పుడు అది అత్యవసరం, మీకు ఖచ్చితంగా అది కావాలి, ఎలాగైనా సరే అప్పో సొప్పో ఏదో ఒకటి మనకు దొరికితే ఇప్పుడు ఈ అవసరం తీరాలి అని ఒక కంపల్సరీ అయిన ఒక అవసరం అనేది ఉంటుంది కదా. అవసరం తీరడానికి కావాల్సిన డబ్బు అనేది మీకు అత్యవసరంగా వచ్చి తీరుతుందండి. అంతేకాకుండా మీకు రావాల్సిన డబ్బు కోసం కూడా ప్రయత్నించవచ్చు. ఆ అరచేతిలో వచ్చి మనకు శుక్రస్థానం అని ఉంటుంది కదా, బొటన వేలు కింద, ఆ స్థానంలో ఇప్పుడు చెప్పబోయే ఏంజల్ నెంబర్ అనేది రాసుకొని మీరు పదే పదే చూసుకున్న పక్షంలో తప్పకుండా మీకు ఒక 2 గంటల లోపలనే మీకు కోరుకున్న డబ్బు అనేది వస్తుంది. మీకు అవసరమైన డబ్బు వచ్చి మీ అవసరాలు అనేది తీరుస్తుంది. అంతేకాకుండా కొంచెం ఎక్కువ అమౌంట్ అనుకోండి, ఒక 2 రోజుల్లోనే కూడా తప్పకుండా తీరుతుంది. అది మీకున్న కర్మ ఫలాల వల్ల, మీకున్న లక్కను బట్టి అది 2 గంటల్లోన 2 రోజుల్లో అని చెప్పి నిర్ణయించబడుతుంది. కానీ తప్పకుండా వచ్చే చేరుతుందండి. ఎక్కువ రోజులు లేకుండా మీ అవసరాలు పూర్తయ్యే సమయానికి తప్పకుండా వచ్చి పూర్తి చేస్తుంది అన్నమాట. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ అనేది మీ అరచేతిలో వచ్చి రాసుకోవాలి. ఏంటి అంటే 897741, 89774 అనే ఒక ఏంజల్ నెంబర్ని మీ చేతిలో రాసుకుని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉన్నందువల్ల మీకు ధన రాబడి అనేది పెరుగుతుంది. మీకు రావాల్సిన డబ్బులు కూడా వస్తాయన్నమాట. తప్పకుండా ఇది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఇది జీవితాంతం కూడా మనం ఎప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈరోజు రాసుకొని రేపు మనకు ఫలితం రావాలంటే రాదండి. ఎప్పుడు కూడా మనం ఒక 2 రోజులైనా ప్రయత్నించినప్పుడు దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. మీకు అదృష్టం బాగుంటే 2 గంటల్లో కూడా మీరు కోరుకున్న డబ్బు అనేది వస్తుంది. ఇది అత్యవసర డబ్బు కోసం ఈ నెంబర్ అనేది యూజ్ చేయండి. అలాగే మీకు ఎక్కువ ధన ఆదాయం పెరగాలి, మీరు చేసే పనిలో మంచిగా ఇంక్రిమెంట్లు, అలాగే మంచిగా మీరు ఏదైనా సరే సంపాదించాలి బాగా అనుకునే వాళ్ళు వచ్చి దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క మీద ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్, ఈ ఏంజల్ నెంబర్ రాసి మీ పర్సులో కానీ గల్లాపెట్టలో కానీ బీరువాలో కానీ పెట్టుకున్నప్పుడు ధన రాబడి అనేది పెరుగుతుంది. అంటే మీరు చేసే పనిలో ఎక్కువ ఆదాయం అనేది పెరిగి మీకు ధనం వచ్చే సూచనలు అనేవి ఎక్కువ ఉంటాయన్నమాట. అది ఏదో ఒక రూపాన మీకు ధన రాబడి అనేది పెరుగుతుంది. తప్పకుండా ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీరు పట్ట దాల్చిన చెక్క మీద రాసి రెడ్డింగ్తో రాసుకొని మీ పర్సులో కానీ గల్లాపెట్టలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకున్న పక్షంలో మీకు ధనం అనేది లోటు లేకుండా ఉంటుంది. ఎప్పుడు డబ్బు అనేది మీ చేతిలో మెలుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి ఆ ఏంజల్ నెంబర్ మనం దాల్చిన చెక్క మీద రాయవలసిన ఏంజల్ నెంబర్ ఏంటంటే 318798, 318798. ఈ యొక్క నంబర్ని దాల్చిన చెక్క మీద రాసి మీరు మీ పర్సులో కానీ గల్లాపెట్టలో కానీ బీరువాలో కానీ పెట్టుకున్న పక్షంలో ధన రాబడి అనేది ఎక్కువ ఉంటుంది. ఇదంతా ట్రాష్, ఇదంతా ఊరికే ఇట్లాంటివన్నీ చెప్పి జనాల్ని మభ్య పెట్టొద్దండి. ఇలాగొచ్చి చాలామంది చెప్తూ ఉంటారండి. మభ్య పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మన అవసరాలకు తగ్గట్టు మన ఖర్చులు అనేవి ఉంటాయి. దానికి తగ్గ మన అదృష్టం లేనప్పుడు మనం ఆర్థిక ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ ఉంటాం. మనం ఇప్పుడు చేసే ఒక ప్రయత్నాలు ఈ యొక్క ఏంజల్ నెంబర్స్ కానీ, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ ఏదైనా సరే మన స్విచ్ బోర్డ్స్ కానీ ఇవన్నీ ఎలాంటి ఖర్చు లేదు. అంతేకాకుండా మనకు ఎటువంటి నష్టము కూడా లేదు. చేసిన దానివల్ల తప్పు ఏముంటుంది? చాలామంది కొంచెం ఇబ్బందిగా కూడా పెడుతూ ఉంటారు, ఇదంతా మీరు జనాల్ని మోసం చేస్తున్నారని. మోసం ఏం లేదండి, మంచి జరిగితే సంతోషమే కదా, మంచి జరగాలనే చెప్తున్నాం అన్నమాట. కాబట్టి అలాంటి తప్పుడు అభిప్రాయం అనేది తీసేసి మీరు మనం మంచిగా లైఫ్లో బాగుండాలి, ఏదైనా సరే సంతోషమైనా సరే, ఆర్థిక ఇబ్బందులు తొలగాలి, ఏదైనా సరే మంచి జరుగుతుందంటే ప్రయత్నించడంలో తప్పే లేదు. మనం చేసే పనిలో వచ్చి మనం ఈ పరిహారాలు కానీ, ఈ ఏంజల్ నెంబర్స్ కానీ, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ కానీ, ఈ కాస్త ఒకవేళ ఖర్చు పెడితే ఏం ఖర్చు పెడతాం, కాస్త సమయాన్ని ఖర్చు పెడతాం అంతే కదా. మనం వృధాగా ఒక రోజుకి 12 గంటలు నిద్రపోతూ ఉంటాము, వేస్ట్గా అనవసరంగా మాట్లాడుతూ ఉంటాము, ఎక్కువగా రీల్స్ ఫోన్లో చూస్తూ ఉంటాము. ఇవన్నీ వేస్ట్ లేనిది ఒక 2 నిమిషాలు అనేవి మనం రాసుకొని దాన్ని చూసుకోవటం, ఇలాంటి పరిహారాలే కదా మనం చెప్తాము. అట్లాంటి వల్ల లాభం వస్తుంది అన్నప్పుడు ప్రయత్నించేటప్పుడు ఎందుకు మానుకోవాలి, దానివల్ల నష్టమేం లేదు కదా. ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను. చాలా మంది కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి దానికి ఒక క్లారిఫికేషన్ అలాంటివి చూస్తున్నప్పుడు బాధేస్తుంది అనమాట. ఎందువల్ల అంటే ఎవరిని మోసం చేసి మేమేం సంపాదిస్తామండి, మోసం చేస్తే ఏమొస్తుంది చెప్పు. బాగుండాలి, మంచి జరగాలనే కోరుకుంటాం కాబట్టి చెప్తాము. వీటి వల్ల ఎటువంటి నష్టము లేకుండా మనకు లాభం జరుగుతుందంటే అందులో చేయటంలో తప్పే లేదని నా ఉద్దేశం అది. సో ఏదైనా మనం చేసేటప్పుడు నమ్మకంతో చేసేటప్పుడే అది విజయవంతం అవుతుంది కాబట్టి నమ్మకంగా చేసుకోండి, మంచి ఫలితం పొందండి అని తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.